వ్యూవర్స్, మా ఇంటికి స్లాబ్ అయితే వేసేస్తున్నామండి. దానికోసం రా మెటీరియల్ మొత్తం అయితే తెప్పించేసుకున్నాము. కంకర, ఇసుక అండ్ సిమెంట్ అయితే తెచ్చి రోడ్డు మీద అయితే ఇట్లా పోసేసుకున్నారు. పనోళ్ళు అయితే పొద్దున్నే ఏడింటికి వచ్చి వాళ్ళు మిషన్ ఏదో సెటప్ చేసేసుకున్నారండి స్లాబ్ పోయటానికి. ఇంకా మేమైతే ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంటుంది ఏంటని పైకి వస్తే ఐరన్తో ఇలా చిన్న చిన్న స్క్వేర్ బాక్సెస్లో అయితే కట్టుకున్నారండి. ఈ పక్కన మిషన్ చూసారా, దాంట్లో మాల్ కింద వాళ్ళు కలిపి పైకి ఇట్లా పంపిస్తే వాళ్ళు ఇలా ట్రాలీస్లో నింపేసుకొని ఆ స్క్వేర్ బాక్సెస్లో అయితే వేసేస్తారు. ఇంక ఇక్కడ మేస్త్రి గారు అయితే కొంచెం ఒక బొచ్చలో ఇసుక, సిమెంటు అలానే కంకర వేసేసి కొంచెం కింద వేసిన తర్వాత పసుపు కుంకుమ చల్లి కొబ్బరికాయ అయితే కొట్టించారు మా వారి చేత. ఇంకా తర్వాత పనోళ్ళు అయితే వాళ్ళ పని అయితే వాళ్ళు స్టార్ట్ చేసేసుకున్నారండి. ఇంకా మేము కూడా పైన నుంచొని అసలు ఎలా పోస్తున్నారు ఏంటి అని అంతా అయితే చూసాము. ఎందుకంటే నేను ఇంతవరకు ఎవ్వరూ స్లాబ్ పోయటం చూడలేదండి. సో ఇక్కడ మిషన్ కూడా చూసారా, కింద ఈ మిషన్లో ఇసుక, కంకర అదంతా వేసేస్తే సో మిషన్ అంతా మిక్స్ చేసి మనకి ఆ ట్రాలీలో పోస్తే వాళ్ళు పైన మొత్తం ఆ స్క్వేర్ బాక్సెస్లో అయితే నింపేస్తారు. స్లాబ్ వేసిన రోజైతే ఈ పని వాళ్ళందరికైతే భోజనాలు అయితే పెట్టాలండి మనము. సో వీళ్ళ కోసం మేమైతే బయట అయితే క్యాటరింగ్ అయితే ఇచ్చేసుకున్నాము. ఫస్ట్ అయితే పులిహోర, తర్వాత టమాటో పప్పు, ఆలుగడ్డ ఫ్రై, అలానే క్యాబేజీ పకోడీ, చింతకాయ పచ్చడి, ఇంకా వైట్ రైస్, అలానే సాంబారు, వడియాలు, ఇంకా డెజర్ట్లోకి అయితే పాయసం అయితే చేపించేసాము.